వామ్మో, నిన్నట్లా కాదు, ఈరోజైతే గండమైతే తప్పినట్లే ఉందండి. హాయ్ అండి, ఈరోజు నా డే 20 అండి. నా weightloss journeyలో నా ఫేవరెట్ కర్రీ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే 4 లేదా మన ఇష్టం అండి ములక్కాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. బటర్ వాడుతున్నాను. ఒక్క చిన్న ఉల్లిపాయ అండి, వేరే కర్రీ ఏం లేదు, అందుకే ఫుల్గా కోసేసుకున్నాను. అలానే కొంచెం ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఇంతేనండి కూరకి. ఒక టమోటా అండి మర్చిపోయాను. ఇప్పుడైతే సేమ్ కుక్కర్లు అండి మా హస్బెండ్కి వండాను అనమాట కూర, దాంట్లోనే ఇంకా నేను కూడా వండుకుంటున్నాను. కుక్కర్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను బటర్ అయితే వేసుకుంటానండి. మన ఇష్టం, బటర్ అయినా నెయ్యి అయినా కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. నేను ఒక 1 వీక్ బటర్, ఒక 1 వీక్ నెయ్యి వేసుకుందాం అనేసి నేను ఈ వీక్ అంతా ఇదే వేసుకుంటాను. నెయ్యి తింటుంటే కొంచెం వేడి ఎక్కువైపోతుంది అనమాట. సో ఇక్కడ బటర్ వేసాను కదా, బటర్ కాగిన తర్వాత నేను కొంచెం మన dietలో ఆవాలు, మెంతులు, జీలకర్ర ఎలా ఉండిద్దండి, నేను జీలకర్ర ఆవాలు కొద్దిగా తీసుకున్నాను, అవి వేసుకున్నాను. సో కావాలంటే మీరు వెల్లుల్లిపాయలు దంచి కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ అండి, మనము ఏదైనా కానీ వేసుకోవచ్చు అనమాట. సో కొంచెం అయితే నేను అది జస్ట్ కలుపుకుంటున్నాను. సో ఈరోజు నేను ఈ ఉట్టి ఒక్క కూరేనండి, అందుకే చిన్న ఉల్లిపాయే తీసుకున్నాను. దాన్నే నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇంకా వేరే కర్రీ ఏం లేదనమాట, ఇంకా ఇదే కర్రీ, అందుకే ఉల్లిపాయ మొత్తం కట్ చేసి వేసానండి. సో నిన్న వీడియోలో మాత్రం మాకు నిన్న కొంచెం మిస్ అయిందండి నాకు, లేదంటే పేలిపోయేదేమో. సో ఈరోజు మాత్రం మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, బాగానే వచ్చింది. ఫస్ట్ అయితే ములక్కాయలు వేసుకుంటున్నాను. సో ములక్కాయలని కొంచెం కొంచెం కదులుపుకున్నానండి, అటు ఇటు తిప్పుకున్నాను. మనకి dietలో ఒక టమోటా ఉండేది కాబట్టి నేను ఒక టమోటాను కూడా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇందాక నేను ఇంగ్రీడియంట్స్లో చూపించలేకపోయాను. సో తర్వాత వచ్చేసి ఒకసారి కలుపుకున్నాను మొత్తం. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను. సో నాకు మామూలుగా కూడా వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. వంకాయ ఏ విధంగా వండినా కానీ నేను వంకాయని తింటానన్నమాట, అంత ఇష్టము. సో నేను బారు వంకాయలు అలానే పొట్టి వంకాయలు కూడా ఉన్నాయండి. మొత్తం నాకు ఎంత కావాలో అంత అయితే నేను వండుకున్నాను, ఎందుకంటే కాస్త ఎక్కువగానే తీసుకున్నాను. సో ఇది నా ఫేవరెట్ కర్రీ కాబట్టి 2 కప్పులు ఉన్నా కానీ తినేస్తాను. కాకపోతే కప్పు ఫుల్గా అయిందనమాట.
మొత్తానికి మొత్తం అయితే ఒకసారి కదుపుతున్నానండి. ఇది నార్మల్గా అయితే మనము ఇద్దరు తింటారు, కానీ నేను ఒక్కదాన్నే తిన్నా అంటే వంకాయ మనకి చాలా ఇష్టం అనమాట. ఉప్పు కూడా వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. ఇది కుక్కర్లో 3 విజిల్స్ వస్తే మొత్తం కొద్దిగా అయిపోయిద్దండి. సో ఒకసారి అయితే మొత్తం కలిపి పెట్టుకున్నాను కదా, మూత పెట్టుకుంటున్నానండి. మూత ఒక్క నిమిషం అలా పెట్టుకొని తీసి ఒకసారి బాగా అన్నీ కలుపుకున్నాను. ఈరోజు నేను దిల్సుఖ్ నగర్ వెళ్ళానండి, ఎల్ఐసి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. అందువల్ల నేను వచ్చేసరికి 3:50 అయిపోయిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. తర్వాత పసుపు, కారం, అలానే కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అప్పటికే నేను చాలా ఆకలి మీద ఉన్నానండి. వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదన్నమాట, 1 లీటరే తీసుకెళ్ళాను వాటర్ కూడా. సో మొత్తానికి ఒకసారి అయితే కొంచెం చూసారు కదండి, కొంచెం మగ్గినట్టుంది వంకాయలు అయితే. సో కొంచెం నీళ్ళు పోస్తే అయిపోయిద్దండి. నీళ్ళు పోయకపోయినా కానీ మనం కుక్కర్ పెడితే ఆవిరికి ఆ వాటర్ అనేవి వచ్చేసి కూర అయితే చక్కగా ఉడికిపోయిద్ది. కొద్దిగా పోసుకుంటున్నాను. సో మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంటే అయిపోయిద్దండి. ఇంకా నేను వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదండి. ఎల్ఐసి ఆఫీస్ దగ్గర పని ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా మెట్రోలో వచ్చేసి అప్పుడు 3:15 వండుకొని రెడీ చేసుకొని 4 అయిపోయిందండి తిన్నానప్పుడు. సో కరెక్ట్గా వంకాయ కప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను చేపల ఫ్రై చేసుకుంటున్నాను. సో ఉప్పు, కారం అండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా తీసుకున్నాను. అలానే ఉప్పు కూడా తీసుకున్నాను. అయ్యో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మర్చిపోయానండి. కొద్దిగా కొబ్బరి నూనె తీసుకున్నాను. అలానే లెమన్ తీసుకున్నాను అనమాట. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇవి నిన్న చేపలండి, నిన్నైతే మొత్తం మాడిపోయినాయి. ఈరోజు పర్వాలేదు, బాగానే వచ్చినాయండి. ఈ చేపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని దాంట్లోనే ఈ మసాలాలు మొత్తం అయితే వేసుకుంటున్నాను. అన్నీ కూడా వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఆ కోకోనట్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మరీ లూజు లూజు కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మనం ముక్కలకు పట్టిస్తాం కదా, ఆల్రెడీ అవి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి. మళ్ళీ ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఎందుకంటే మనం నిన్నటి నుంచి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. నేను అప్పుడే తీసుకొని కొంచెం పావుగంట పక్కన పెట్టుకొని విడదీసుకున్నాను అనమాట ముక్కల్ని. సో మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఇది మొత్తం కూడా కలిసేటట్లు కలుపుకుంటున్నాను. ఇంక నేను మళ్ళీ అది తీసుకొని ఇది తీసుకొని అంత టైం లేదండి. నేను వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదు. వెళ్ళేటప్పుడు ఫ్యాట్ తీసుకొని వెళ్ళాను. నేను ఎప్పుడో 10:30కి ఇక్కడ నుంచి బయలుదేరానండి మెహదీపట్నం నుంచి.
మళ్ళీ నేను రిటర్న్ అయ్యేసరికి 3:15 అయింది కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి. ఆల్రెడీ నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడే మా హస్బెండ్కి అయితే అన్నము కూర వండి వెళ్ళిపోయానండి, ఎందుకంటే లేట్ అయిద్దని నాకు తెలుసు. ఇంకా నాదంటే మరీ చల్లారిపోయిద్ది కదా, అందుకని నేను అన్నీ రెడీ చేసుకొని వెళ్ళానండి. వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వండుకుంటామని, అందుకే నేను కూడా వంకాయ కూరే ఈజీగా అయిపోయిద్ది అనేసి వంకాయ కూరే వండుకున్నాను, ఇంకా వేరే ఏమీ వండుకోలేదు. ఎగ్స్ ఒకటి బాయిల్ చేసుకున్నానండి. మంచిగా అయితే ముక్కలకి బాగా పట్టించేటట్లుగా బాగా పట్టిస్తున్నాను. పట్టించిన తర్వాత అయితే చూసారు కదండి, అన్నీ కూడా నిన్న నేను ఇలానేనండి చక్కగా నిన్న ఎంతసేపు మంచిగా అన్నీ పట్టించి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉండి నేను ఓవెన్లో పెడితే ఓవెన్లో మొత్తం అది ఎక్కువైపోయిందండి, వాట్స్ ఎక్కువైపోయింది. 800 వాట్స్లో పెట్టినట్టున్నాను, అది మాడిపోయిందండి. మాడిపోతూ పక్కన పెడితే అన్నీ పొగలు వచ్చేసినాయి. సో ఈరోజు ఆ ఇబ్బంది ఏమి లేదులేండి. ఈరోజు నేను 650 వాట్స్లో పెట్టేసి టైం తగ్గించాను. నిన్న 650లోనే 15 మినిట్స్ పెట్టినట్టున్నాను, 20 మినిట్స్ పెట్టినట్టున్నానండి. అంతే ఎక్కువైపోయింది కదా వాట్స్, మాడిపోయింది. ఏదైతే స్టాండ్ ఉండిద్దో ఆ స్టాండ్ కూడా మాడిపోయిందండి. సో మొత్తం నేను కొంచెం లేట్ అయినా కానీ మొత్తం పొగలు వచ్చేసినాయి, ఎందుకంటే మిషన్లో నుంచి వచ్చేస్తున్నాయి అండి పొగలు. అట్లనే నాకు ఎంత భయం వేసిందో. మామూలుగానే నేను పక్కనుండి ఈ వంట చేసుకుంటుంటే నేను సౌండ్ అప్పుడప్పుడు చేపలు పెడతాను. లాస్ట్ వీక్ కాకుండా అంతకు ముందు వీక్ చేపలు పెట్టాను కదండి, ఆ సౌండ్ వస్తుంటేనే నాకు భయం వేస్తాయి అన్నమాట. ఎందుకంటే అవన్నీ కూడా కరెంటు కదా, అందుకని భయం వేస్తూ ఉంటాయి. సో మొత్తానికైతే అయిపోయిందండి. సో వీటిని నేను ఇంకా వాట్స్లో పెట్టేసి నేను ఓవెన్లో అయితే పెడతాను. ఎందుకంటే మనము ఆయిల్ ఇక్కడ వాడకూడదు, అలానే ఇంత నెయ్యి వేయలేము మనము, బటర్ కూడా అంత వేయలేము, చాలా ఎక్కువ పట్టింది కదా. అందుకని నేను ముందేనే ప్రీహీట్ చేసుకున్నానండి. ప్రీహీట్ చేసుకోకుండా అయితే మళ్ళీ అసలుకి ఇవి ఉడకవు అనమాట. ప్రీహీట్ చేసుకొని ఆ స్టాండ్ని ఇక్కడ తీసుకొచ్చుకొని మొత్తం అయితే ఆ స్టాండ్ మీదకి పెడుతున్నానండి. పెట్టేసి నాకు కావాల్సినన్ని వర్డ్స్ పెట్టుకొని టైం అయితే సెట్ చేసుకుంటాను దాంట్లో. ఇంకా ఈలోపు అయిపోతాయండి నాకు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా 20 మినిట్స్ 25 మినిట్స్ పట్టిందనమాట. అంటే వంకాయలు కట్ చేసుకోవాలి కదా, ముందుగానే మనం కట్ చేసుకోలేం, కండ్రెక్కిపోతాయి కదా. అందువలన నేను ఆ పక్కకి వెళ్ళి అది సెట్ చేసుకుంటున్నానండి, ఓవెన్ సెట్ చేసుకుంటున్నాను అనమాట. అందుకే ఇది ఇలా ఉంది, ఏం కనిపించట్లేదు. సో మొత్తానికైతే ఓవెన్లో కూడా టైం సెట్ చేశానండి. ఇంకా నేను మళ్ళీ నాకు diet కి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయండి. ఇంక ఇవి కూడా ఒలుచుకుంటాను. తర్వాత ఈ లోపు నేను అన్నీ రెడీ చేసుకునే లోపు ఓవెన్లో ఈ ఫిష్ కూడా అయిపోయిందండి. చూసారు కదా, ఈరోజు ఫిష్ అయితే పర్వాలేదండి, మంచిగా తినేసేసాను. ఆల్రెడీ నేను తిని 8 గంటలకు వాయిస్ ఇస్తున్నాను కదా, సో అయిపోయింది. సో వాట్స్ నేను ఎక్కువ పెట్టాను కాబట్టి మాడిందనమాట. సో అదండి, మొత్తానికైతే ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. క్యారెట్, కీర అన్నీ కూడా తొక్కు తీసి కట్ చేసుకొని ఇలా అయితే ప్లేట్లోకి పెట్టుకుంటాను. ఈరోజైతే నా మీల్ వచ్చేసి 3 బాయిల్స్ ఎగ్ అండి. అలానే సలాడ్ అండి, ఒక క్యారెట్, కీరాలు 2, ఈరోజు 2 తీసుకున్నాను. అలానే ఫిష్ ముక్కలండి. అలానే నా ఫేవరెట్ కర్రీ అనమాట వంకాయ. అసలు ఫస్ట్ వంకాయ తినేసానండి. అలానే నట్స్, బాదం అండి. ఈరోజు కొబ్బరి, ఈరోజు గుమ్మడి గింజలు లేవు, ఇంకా ఫ్రై చేయలేదు. పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఉన్నాయండి పచ్చివి, కానీ అవి వేయించుకోవాలి నేను. రేపైతే వేయించుకొని నేను రేపు diet లో అయితే యాడ్ చేసుకుంటానండి. ఈ పూటకి డే 20. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.